పండుగ వాతావరణంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నామినేషన్. పుంగనూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మద్దతుగా నియోజకవర్గ నలుమూలల నుంచి భారీగా తరలివచ్చిన అభిమానులు, కార్యకర్తలు, నాయకులు నామినేషన్ కోసం తరలివచ్చిన సుమారు నలభై వేల మంది జనసంద్రంగా మారిన పుంగనూరు రోడ్లు ముందుగా పుంగనూరు హనుమంతరాయదినే కొలువైన శ్రీ ఆంజనేయ స్వామి కుటుంబ సమేతంగా దర్శించుకున్న మంత్రి అనంతరం భారీ ర్యాలీతో వెళ్లి నామినేషన్లు దాఖలు చేసిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. రామచంద్రారెడ్డి సందర్భంగా మాట్లాడుతూ, నేను పుంగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి నన్ను ఇక్కడ అభ్యర్థిగా మరో నిలబెట్టారు. పుంగనూరు నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశాం. సీఎం వైఎస్ జగన్ సహకారంతో ముప్పై ఏళ్ల అభివృద్ధిని ఐదేళ్లలో చేసి చూపించాం. ఇచ్చిన మాట తప్పకుండా సీఎం వైఎస్ జగన్ అన్ని ఎన్నికల హామీలు నిలబెట్టుకున్నారని, కరోనా లాంటి మహమ్మారి ప్రపంచాన్ని కబలించినా ఎక్కడా పథకాలు ఆపలేదని, మరోపక్క చంద్రబాబు నాయుడు గతంలో ఆరు వందల హామీలు ఇచ్చి అన్నీ విస్మరించారు. చెప్పిన మాటపైన నిలబడే మన నాయకుడు వైఎస్ జగన్ అని మరోసారి ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని హితవు పలికారు.
ఎస్పీ దగ్గర తిరిగి ఇక్కడ వచ్చి మన ఊర్లో ప్రవేశించాలంటే ఆ రోజు పోలీసులు అడ్డుకుంటే పోలీసులకు వాళ్ళకు గలాటా జరిగితే మనముల రౌడీలని చెప్తా ఉన్నారు. మనం ఎవరైనా ఇక్కడ ఏమన్నా చిన్న తప్పు చేశామా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించామా? చేస్తున్న వాళ్ళు పోలీసు వాహనాలన్నీ కాల్చారు. ఒక పోలీస్ కానిస్టేబుల్కు కన్ను కూడా పోయింది. ఈ విధంగా పోలీసుల మీద దౌర్జన్యం చేసి మన మీద చిత్రీకరించే ప్రయత్నం చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఇక్కడ పోటీ చేస్తా ఉన్నా రామచంద్రారెడ్డి ఇద్దరు కూడా మన మీద ప్రచారం చేశారు. పోలీసులు కొడితే కేసులు పెట్టరా? కేసులు పెట్టారు. మరి కేసులు పెడితే జైలు పోరా? జైలు పోయొచ్చారు. మరి వారు కూడా చెప్తా ఉన్నారు మన గురించి, మీరు రౌడీలుగా పోలీసుల మీద దాడి చేస్తే ఆ దాడికి ప్రతిఫలంగా మీరు జైలుకు పోతే మమ్మల్ని రౌడీలని మాట్లాడితే బుద్ధి ఉండాలా మీకు అన్నీ చెప్తా ఉన్నారు. అదేవిధంగా పార్లమెంటుకు ఒక ఆయన పోటీ చేస్తా ఉన్నాడు. అసెంబ్లీలోనే చెప్పుకున్నాడు, నేను తెలంగాణలో పుట్టి పెరిగాను, తెలంగాణ వాసిని, మళ్ళీ ఏ మోహం పెట్టుకొని ఇక్కడి నుంచి పోటీ చేస్తా ఉన్నాడు పార్లమెంటులో అడుగుతా ఉన్నాను. ఇతను ముఖ్యమంత్రి అయ్యేదానికి చిరం అక్కడ చిదంబరం గారిని చిదంబరం గారిని కాళ్ళు పట్టుకొని లేనిపోని కుట్రలన్నీ చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకు ముఖ్యమంత్రి పదవి ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తాను, పార్టీ పెట్టలేను అని చెప్పారు. అదేవిధంగా రాష్ట్రం విడిపోయేదానికి నేను సహకరిస్తాను అన్నాడు. మళ్ళా పార్టీ ఏమో సమైక్య ఆంధ్ర పార్టీ, గుర్తేమో చెప్పులు మెడకేసుకోవడం. ఈ చెప్పులు మెడకేసుకొని సిగ్గు లేకుండా పోటీ చేసి దాడులు ఓడిపోయి ఈరోజు మళ్ళా పది సంవత్సరాల తర్వాత వచ్చి నేనున్నాను, నేను పోటీ చేస్తానని వచ్చాడు. నీకు ఇల్లు లేదు, మీ తమ్ముడు ఎప్పుడో అప్లై చేసుకొని తరిమేశాడు. మరి నీవు కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేశావు. జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టావు. ఇంకా చెప్తా ఉన్నాడు కాణిపాకం వస్తావా అని. నీ మొగానికి నేను రావాలా? నీ కాళ్ళు పట్టుకునేది కాదు, నేను సోనియా గాంధీ కాళ్ళే పట్టుకోలేదు. నువ్వు ఆడపోయి కాళ్ళు పట్టుకొని ముఖ్యమంత్రి అయ్యావు. సిగ్గు లేకుండా ఈరోజు కాళ్ళు పట్టుకున్నానని మాట్లాడతావు. నీకు నాకు మా తమ్ముడు భాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి సీరియల్ వేరు. నాకు వర్గ విరోధి దగ్గరికి పోయేంత నీచమైన మనస్తత్వం గలవాడినా నేను. ఈడు అవాకులు చవాకులు వాగుతూ ఉన్నాడు, అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేసి మళ్ళా బీజేపీలో పోయి పోటీ చేస్తా ఉన్నాడు. సిగ్గన్నా ఉందా నీకు అని అడుగుతా ఉన్నాను. పుట్టపర్తిలో సత్యసాయిబాబా చనిపోతే వారం పది రోజుల శవాన్ని అట్లే పెట్టుకొని లారీలతో బంగారు నగలు డబ్బులు అన్నీ కూడా బెంగళూరు తోలి చిదంబరానికి భాగం పెట్టించావు. నువ్వు కూడా దోచుకున్నావు. దోచుకోవడమే నీ పని అయితే ఈరోజు ఏ ముఖం పెట్టుకొని మన జిల్లాకు వచ్చాడు, పోటీ చేస్తా ఉన్నాడు. అందుకే మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా, నాకు ఒక ఓటు తగ్గినా పర్వాలేదు, సునీల్ కుమార్ రెడ్డిని ఓడించడానికి సునీల్ కుమార్ రెడ్డిని ఓడించడానికి అందరూ నడుం బిగించి అతనికి డిపాజిట్ రాకుండా చేయాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఇద్దరు ఇద్దరే, ఒకడేమో రౌడీజం చేసి మన మీద రుద్దాడు, ఇంకొకటేమో అన్ని అవినీతి పనులు చేసి ఈరోజు అవాకులు చవాకులు వాగుతూ ఉన్నాడు. మరి